అందరూ ఇట్లా పెట్టుకోండి అమ్మా. బాబు వచ్చి
ఇంకొకటి ఏంటంటే మీరు అటు ఇటు ఏం తిరగ.
నువ్వు సంతకం పెడితే ఈయన అన్ని చేస్తాడు. బ్యాంకుకి పోయి లోన్లు ఎట్లా చేయాలి.
4 యూనిట్లు కిలోవాట్కి.
4 యూనిట్లు కిలోవాట్కి 4 యూనిట్లు దాంట్లో మనకు ఎండ ఎఫెక్ట్. మీకు ఎన్ని యూనిట్లు వాడితే నెలకు 30 యూనిట్లు, నెలకు 30 రోజులు అనుకో, 120 యూనిట్లు మనకు ఎండ ద్వారా దాంట్లో రికార్డ్ అవుతుంది. సపోజ్ మీరు ఒక 100 యూనిట్లు వాడినారనుకో, ఆ 120 మైనస్ 100 ఇంకా 20 యూనిట్లు మాకు పంప్ చేస్తారు కాబట్టి ఆ 20 యూనిట్లు కూడా మీకే డబ్బు ఇస్తాం. మీరు కట్టకపోగా డబ్బులు మిగుల్చుకొని ఆ 20 యూనిట్లు కూడా మేము డబ్బు కావాలంటే వేస్తాం అకౌంట్లో. అట్లా బిల్లులోనే వచ్చేస్తుంది, మీకు మైనస్ చేసేస్తాం.
బిల్లు వచ్చినప్పుడే బిల్లులోనే వచ్చేస్తుంది.
సపోజ్ 2 కిలో వాట్లు తీసుకున్నారనుకోండి, 2 కిలో వాట్లకి 1,40,000 అవుతుంది అప్రాక్సిమేట్గా. సబ్సిడీ వచ్చి 60,000, బ్యాలెన్స్ వచ్చేసి మనకు 20,000 కట్టాలి. 20 మీకు అంతా మొత్తం A to Z bank ద్వారా లోన్స్ ఇస్తారు. నెల నెల దానికి ఇన్స్టాల్మెంట్ కట్టుకోవచ్చు. 1 ఇయర్ లోపలైతే ఇంట్రెస్ట్ ఫ్రీ. 1 ఇయర్ తర్వాత మీరు కట్టినట్టుగా ఉంటే వాళ్ళకి ఏదో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది, దాని ప్రకారం కట్టుకోవాలి. సపోజ్ ఏదైనా డౌట్లు ఉంటే
వానాకాలం కూడా వస్తుంది సార్ అది.
వానాకాలం కూడా వస్తుంది, కాకపోతే అంత కొంచెం తగ్గుతుంది అంతే.
తగ్గుతుంది.
వస్తుంది, కాకపోతే 5 యూనిట్లు వచ్చేది 4.5 అట్లా వస్తుంది, కొంచెం తగ్గుతుంది వానాకాలంలో. కానీ వస్తుంది, వెలుతురు ఉంటే చాలు.